తమన్నా సింహాద్రి నామినేషన్ దాఖలు. కాకినాడ జిల్లా పిఠాపురంలో బుధవారం ఉదయం పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు నుంచి ఆటోలు, బైకులతో భారీ ర్యాలీగా బయలుదేరి గొల్లప్రోలు పట్టణం మీదుగా పిఠాపురం పట్టణం church centre, Uppada centre, government hospital, పట్టణ పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం వరకు సాగింది. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎస్ రామసుందర్ రెడ్డికి Bigg Boss fame Tamannaah Simhadri తన నామినేషన్ను అందించారు. బోడె రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత్ చైతన్య యువజన పార్టీ తరఫున పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీరం శ్రీను, పిఠాపురం ఎన్నికల ప్రచార కమిటీ ఇన్ఛార్జ్ ఆకుల జయకళ్యాణి, అధిక సంఖ్యలో బైసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదనుకుంటాను. I hope, నాకు అనిపిస్తూ ఉంటుంది. మా లాంటి వాళ్ళు అంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు మన పవన్ కళ్యాణ్ గారికి అవసరం లేదనుకుంటాను. సో అందుకని చెప్పి నన్ను గౌరవించి ఆదరించి నేనేంటనేది కూడా చూడకుండా నాలో నిజాయితీని గుర్తించి బీసీవైపీ పార్టీ నాకు బీఫామ్ ఇవ్వటం, టికెట్ ఇవ్వటం వల్ల ఆయన ఇచ్చిన గౌరవాన్ని నేను కాపాడుకుంటూ ఆయన ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేయడానికి నేను ముందుకు వస్తాను.
మేడం పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్
టార్గెట్ చేయలేదు. ఇక్కడ ఎన్ని పార్టీలు ఉన్నాయో అందరికీ నేను టార్గెట్ చేస్తాను. నేను ఎప్పుడు చెప్పలేదు నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నానని చెప్పి. నేను నా పార్టీ అనౌన్స్ చేసిన కానించి నేను ఎక్కడ వాయిస్ ఇచ్చిందే లేదు. ఈ రోజు నామినేషన్కి వచ్చి నేను వాయిస్ ఇస్తున్నాను. మీడియా, సోషల్ మీడియాలో వచ్చింది నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారు ఒక్కరినే టార్గెట్ కాదు, మాకందరూ అందరూ దొంగలే, ఎవ్ అందరూ సమానమే. ప్రజలకి చేసిందేమి లేదు. ప్రజల సమస్యల గురించి ఎవరు మాట్లాడిందే లేదు. మీరు అందరూ చూస్తున్నారు, ఒకరినొకరు తిట్టుకోవటమే. మొండలు అనుకుంటున్నారు, దొంగలు అనుకుంటున్నారు, కీపులు అనుకుంటున్నారు, వైఫులు అనుకుంటున్నారు, ఇంతే తప్ప ప్రజల సమస్యల గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారా? వాళ్ళ ఎజెండాలో అన్ని పార్టీల్లో కానీ, వైసీపీ కానీ, టీడీపీ కానీ, ఏ పార్టీలో కానీ ప్రజా సమస్యల గురించి ఎజెండాలు ఎక్కడన్నా కనబడుతున్నాయా? ఒరే నిన్ను తంతానని ఒకళ్ళు అంటారు, నువ్వు నా నాలుగు పెళ్ళిళ్ళని ఒకళ్ళు అంటారు, నా ముండవని ఒకళ్ళు అంటారు. వీటి మీద ఫైట్ జరుగుతుందే తప్ప ప్రజా సమస్యల మీద ఏ నాయకుడు ఫైట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, స్పందించట్లేదు. ప్రజా సమస్యల మీద స్పందించటానికి, ప్రజా సమస్యల గురించి మాట్లాడటానికి వచ్చిన నాయకుడే మా రామచంద్ర యాదవ్ గారు, బీసీవైపీ పార్టీ.
మేడం?